నమస్కారం, నేను మీ doctor Tirunadhar, consultant physician, Ridi hospital. ఈరోజు మనం బ్రేక్ఫాస్ట్ చేయడం మంచిదా కాదా అన్న దాని గురించి తెలుసుకుందాం. బ్రేక్ఫాస్ట్ చేయమని కొందరు అంటారు, కొంతమంది వెయిట్ లాస్ అవుతుంది బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తే వెయిట్ లాస్ అవుతుంది అని చెప్తారు. కొంతమంది బ్రేక్ఫాస్ట్ చేస్తే మెటబాలిజం ఎక్కువైపోతుంది, కిక్ స్టార్ట్ మెటబాలిజము, ఇది అన్నిటికంటే important meals in the life అని చెప్తుంటారు. కొంతమంది ఏమంటారంటే బ్రేక్ఫాస్ట్ చేయకపోతే వెయిట్ లాస్ అవుతుంది, కార్డియాక్ డిసీజెస్ రావు అని చెప్తారు. కొంతమంది బ్రేక్ఫాస్ట్ చేయకపోతే టీబీ లాంటి రోగాలు వస్తాయని చెప్తుంటారు. అంటే దీంట్లో ఉన్న నిజాలు ఎంత, మన స్టడీస్ ఏమని చెప్తున్నాయో కొంచెం ఈరోజు తెలుసుకుందాం. 1960లో ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చాలా important meals in the day అని చెప్పింది డేవిస్ అన్న సైంటిస్ట్. ఆయన అమెరికన్ న్యూట్రిషనిస్ట్. ఈయన ఏమని చెప్తాడంటే బ్రేక్ఫాస్ట్ చేయడం వల్ల మనం ఫిట్గా ఉంటాము, ఒబేసిటీ రాదు, కార్డియాక్ డిసీజెస్ కూడా రాదు. మనం ఫిట్గా ఉండాలంటే ఖచ్చితంగా మంచి బ్రేక్ఫాస్ట్ చేయాలి. అది ఎలా అంటే ఒక రాజులాగా భోజనం, అంటే ఒక రాజులాగా బ్రేక్ఫాస్ట్ చేయాలి, ఒక రాజకుమారిలాగా లంచ్ చేయాలి, ఒక పేదవానిలాగా డిన్నర్ చేయాలని చెప్తారు. అప్పటి నుంచి మనకు ఈ బ్రేక్ఫాస్ట్ మీద మిత్స్ స్టార్ట్ అయిపోయినాయి. ఇది ఎంతవరకు నిజం? ఇకపోతే 19వ శతాబ్దంలో సెవెంత్ డే అడ్వెంటిస్ట్ అనే రిలీజియస్ గ్రూప్ వాళ్ళు బ్రేక్ఫాస్ట్ని ఎక్కువ ప్రమోట్ చేశారు. రాత్రి తిన్నా తినకపోయినా బ్రేక్ఫాస్ట్ ఎక్కువ చేస్తే మనకు ఈ కామ కోరికలు అనేది ఎక్కువ రావు అనేది రిలీజియన్ బేసిస్ మీద తీశారు. 20వ శతాబ్దం వచ్చేసరికి రెడీ టు ఈట్ సెరల్స్ ఎక్కువ వచ్చినాయి, అంటే కెల్లాగ్స్ ఇలాంటివి వచ్చినప్పుడు వాటిని ప్రమోట్ చేయడానికి వాళ్ళు కూడా బ్రేక్ఫాస్ట్ ఈజీగా ఉంటుంది, రెడీ టు ఈట్ సెరల్స్ అని చెప్పేసి వాళ్ళు కూడా ప్రమోట్ చేశారు. సో ఇందులో ఏంటి మిత్స్, ఏంటి డిమెరిట్స్, ఏంటి అసలు సైంటిఫిక్ స్టడీస్ ఏం చెప్తున్నాయో కొంచెం ఈరోజు తెలుసుకుందాం. బ్రేక్ఫాస్ట్ చేయడం మంచిదా కాదా అన్న దాని మీద సైంటిఫిక్ స్టడీస్ చాలా ఉన్నాయి. ఇప్పుడు మనం కొన్ని సైంటిఫిక్ స్టడీస్ గురించి తెలుసుకుందాం. 2021లో జీ హూ లీ అన్న వాళ్ళు చేసిన ప్రయోగంలో 140 మంది మీద చేశారు. ఈ ప్రయోగంలో తేలింది ఏంటంటే బ్రేక్ఫాస్ట్ చేసే వాళ్ళలో గుండె జబ్బులు వచ్చే ఆస్కారము, షుగరు, బీపీ, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ తగ్గే గుణం ఎక్కువగా ఉంది బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసే వాళ్ళతో కంపేర్ చేస్తే అని చెప్పారు వాళ్ళు. ఇది మాత్రం ప్రూవ్ కాలేదు, ఎందుకంటే బ్రేక్ఫాస్టే దీనికి మెయిన్ రీజనా కాదా అన్నది ఎవరు దీన్ని ప్రూవ్ చేయలేదు. ఈ స్టడీస్ అన్నీ కూడా ఎట్లా అంటే ఓన్లీ అబ్జర్వేషనల్ స్టడీస్ మాత్రమే కాబట్టి వాటిని మనం అంతా నమ్మడానికి కూడా, సైంటిఫిక్గా నమ్మడానికి కూడా లేదు. అదే 2021లో ఎస్ ఫనెల్లి అనేవాళ్ళు 30,000 మంది మీద చేసిన ప్రయోగంలో మనకు తెలియంది ఏంటంటే బ్రేక్ఫాస్ట్ చేసే వాళ్ళలో ఎక్కువ మైక్రోన్యూట్రియంట్స్, విటమిన్స్ ఎక్కువ ఉంటున్నాయి. బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసే వాళ్ళలో కొన్ని మైక్రోన్యూట్రియంట్స్, విటమిన్స్ కూడా తక్కువగా ఉంటున్నాయని వాళ్ళు గుర్తించారు. అంటే వీటిలో ఐరన్ ఒకటి, calcium, magnesium, vitamin A, vitamin B, folic acid, vitamin C, vitamin D కూడా బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసే వాళ్ళలో చాలా తక్కువ ఉన్నట్లు వీరు గుర్తించారు. 2017లో డానియల్లా వాళ్ళు చేసిన రీసెర్చ్లో ఏమని తేలిందంటే బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసే వాళ్ళలో మన జీవ గడియారం అంటే సర్కాడియన్ రిథమ్ కూడా లయ తప్పుతుంది అని తెలిసింది. అంతేకాకుండా వీళ్ళలో పోస్ట్ ప్రాండియల్ అంటే తిన్న తర్వాత షుగర్ లెవెల్ ఎక్కువ పెరుగుతుందని కూడా వీళ్ళు గమనించారు. వెయిట్ లాస్ గురించి చూసినప్పుడు మనకు 2018లో బిఎంజే జర్నల్ ఏమని చెప్పింది అని అంటే, బ్రేక్ఫాస్ట్ తిన్నా తినకపోయినా వెయిట్ లాస్లో ఏమాత్రం చేంజ్ రాదని చెప్పింది. ఒబేసిటీ అనే పత్రిక 2020లో మనకి బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తే కొంచెం క్యాలరీస్ తగ్గి వెయిట్ లాస్ అవుతుందని కూడా చెప్పింది. సెల్ మెటబాలిజం అనే పత్రిక 2018లో చేసిన రీసెర్చ్లో తేలింది ఏంటంటే, ఈ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసే వాళ్ళలో ఇన్సులిన్ సెన్సిటివిటీ అనేది పెరుగుతుంది, డయాబెటీస్ కొంచెం తగ్గుతుంది అని చెప్పింది. కాగ్నిటివ్ ఫంక్షన్కి వచ్చినప్పుడు అంటే మన అభిజ్ఞతకు తెలివికి సంబంధించి వచ్చినప్పుడు బ్రేక్ఫాస్ట్ ఎక్కువ చేసే వాళ్ళలో ఎక్కువగా మెదడు పనితనం ఎక్కువగా ఉండడం గుర్తించిండ్రు. కానీ 2016లో అమెరికన్ జర్నల్ ఆఫ్ న్యూట్రిషన్ వాళ్ళు చెప్పింది ఏంటంటే, బ్రేక్ఫాస్ట్కి కానీ మెదడు పనితనానికి కానీ ఏం సంబంధం లేదని చెప్పింది. ఒక్క ప్రెగ్నెంట్ వాళ్ళకి, పిల్లలకి, అడోలసెంట్ ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళకి తప్ప. ఫ్రాంటియర్ ఇన్ న్యూట్రిషన్ స్టడీ వాళ్ళు చేసిన దాంట్లో పిల్లల్లో చేసిన ప్రయోగంలో ఏమని తెలిసిందంటే, పిల్లల్లో బ్రేక్ఫాస్ట్ చేసే వాళ్ళలో కొంచెం అకాడమిక్ స్కిల్స్ ఎక్కువగా ఉన్నట్టు, స్కూల్లోకి రెగ్యులర్గా వస్తున్నట్టు, వాళ్ళకి కొంచెం క్రిటికల్ థింకింగ్ కూడా ఎక్కువ ఉన్నట్టు వాళ్ళు గమనించారు. అంతేకాకుండా న్యూట్రిషనల్ ప్రాపర్టీస్లో చూసినప్పుడు బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసిన వాళ్ళకంటే బ్రేక్ఫాస్ట్ చేసే వాళ్ళలో న్యూట్రిషన్ వాల్యూస్ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకోవడం జరుగుతుందని గమనించారు. అంతేకాకుండా బాడీ వెయిట్ కూడా బ్రేక్ఫాస్ట్ చేసిన వాళ్ళలో బాడీ వెయిట్ ఐడియల్గా ఉంది, బిఎంఐ ఐడియల్గా ఉంది. బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసిన వాళ్ళలో బిఎంఐ ఎక్కువగా ఉండడం గుర్తించారు. గుండె జబ్బుల విషయానికి వచ్చినప్పుడు 2013లో చేసిన లే ఖలీల్ వాళ్ళ రీసెర్చ్ ప్రకారం మనకు తేలింది ఏంటంటే, గుండె జబ్బులు వచ్చే ఆస్కారం 27% ఎక్కువ అవుతుందని గమనించారు. వీళ్ళు 16 సంవత్సరాలు 1537 మంది పేషెంట్ల మీద చేసిన రీసెర్చ్లో గుండె జబ్బులు ఎక్కువ అవుతున్నాయని వాళ్ళు గమనించి చెప్పారు. గుండె జబ్బులు ఎందుకు ఎక్కువవుతున్నాయి అని వీళ్ళు చూస్తే యాక్చువల్గా బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసే వాళ్ళలో కొంచెం రిస్కీ బిహేవియర్ ఎక్కువ ఉంది. అంటే ఆల్కహాల్ ఎక్కువ తీసుకోవడము, స్మోకింగ్ ఎక్కువ చేయడము, అతి తక్కువ ఫిట్నెస్ అంటే ఎక్సర్సైజ్ చేయడం అనేది వీళ్ళలో గమనించారు బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసే వాళ్ళలో. సో అందుకే మనకు గుండె జబ్బులు ఎక్కువవుతున్నాయని తర్వాత తెలిసింది. 17లో న్యూట్రిషన్ రీసెర్చ్ వాళ్ళు చేసిన ప్రయోగంలో మనకి ఏమని తేలిందంటే, బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసే వాళ్ళలో ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ తక్కువ ఉందని తేలింది. 2019లో ఇవన్నిటిని కొట్టిపడేస్తూ American Council for Cardiology వాళ్ళు చెప్పిన దాంట్లో ఏమని ఉందంటే, ఈ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసిన బ్రేక్ఫాస్ట్ తీసుకున్న వాళ్ళలో గుండెకు సంబంధించిన రోగాలు రావడానికి ఏమాత్రం సంబంధం లేదని చెప్పింది. సో ఇంకొక మిత్ ఏంటంటే, బ్రేక్ఫాస్ట్ చేయకపోతే మనకు టీబీ వస్తుంది అన్న ఒక మిత్ ఈ మధ్యలో ఎక్కువ స్టార్ట్ అయిపోయింది. 2019లో టిక్ టాక్లు, వాట్సాప్లలో కూడా ఇవి ఎక్కువగా వచ్చినాయి. సో మనకు టీబీ అనేది ట్యూబర్కులోసిస్ బ్యాక్టీరియా, మైకోబ్యాక్టీరియం ట్యూబర్కులోసిస్ అనే బ్యాక్టీరియా ద్వారా వస్తుంది. దానికి బ్రేక్ఫాస్ట్కి ఏం సంబంధం లేదని 2021లో WHO మళ్ళీ ఒకసారి చెప్పింది. సో టీబీ రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మాల్ న్యూట్రిషన్. అంటే మాల్ న్యూట్రిషన్లో బ్రేక్ఫాస్ట్ సరిగ్గా చేయరు, లంచ్ సరిగ్గా చేయరు, అసలు వాళ్ళు తిండే సరిగ్గా తినరు కాబట్టి వాళ్ళలో టీబీ వచ్చే ఆస్కారం ఉంటుంది. కానీ బ్రేక్ఫాస్ట్ ఓన్లీ తినకపోవడం వల్ల టీబీ వస్తుంది అన్నది ఇది ఒక మిత్. ఇంకొక స్టడీ, పిల్లల్లో చేసిన స్టడీలో ఏమని తేలింది అని అంటే దాదాపు 20 to 30% పిల్లలు బ్రేక్ఫాస్ట్ చేయట్లేదు, ఇంకొక 30% పిల్లలు బ్రేక్ఫాస్ట్ సరిగ్గా చేస్తున్నారు. సో వీళ్ళకి ఇద్దరికి కంపారిటివ్ స్టడీ చేసినప్పుడు మనకు తేలింది ఏంటంటే మైక్రో న్యూట్రియంట్స్ అనేటి బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసే పిల్లలలో ఎక్కువగా ఉంటుందని గమనించారు. అంతేకాకుండా ఒబేసిటీ, వేస్ట్ సర్కంఫరెన్స్ కూడా బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసే వాళ్ళలో ఎక్కువ ఉందని, పిల్లల్లో ఎక్కువ ఉందని కనుక్కున్నారు. సో ఇప్పుడు మొత్తానికి చూస్తే ఎవరు బ్రేక్ఫాస్ట్ చేయాలి, ఎవరు బ్రేక్ఫాస్ట్ చేయొద్దు. బ్రేక్ఫాస్ట్ ఎవరెవరు చేయాలి అంటే ఒకటి డయాబెటీస్ ఉన్నవాళ్ళు, టైప్ 1 టైప్ 2 డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఇద్దరు కూడా బ్రేక్ఫాస్ట్ మాత్రం స్కిప్ చేయొద్దు, కంపల్సరీ బ్రేక్ఫాస్ట్ చేయాలి. ఎందుకంటే వాళ్ళలో హైపోగ్లైసిమియా అంటే షుగర్ లెవెల్ తీవ్రంగా తగ్గే ఆస్కారం ఎక్కువగా ఉంది. రెండోది ప్రెగ్నెంట్ వాళ్ళు, ప్రెగ్నెంట్ వాళ్ళకి క్యాలరీస్ ఎక్కువ అవసరం ఉంటుంది కాబట్టి 3500 క్యాలరీస్ వరకు తీసుకోవాల్సి వస్తుంది కాబట్టి వాళ్ళు కూడా బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేయొద్దు. అంతేకాకుండా ఎదిగే వయసున్న పిల్లలు, స్కూల్కి వెళ్తున్న పిల్లలు కూడా బ్రేక్ఫాస్ట్ కంపల్సరీ చేయాలి. ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ కార్బోహైడ్రేట్స్ అవసరం ఉంటుంది కాబట్టి ఆ బ్రెయిన్కి సంబంధించిన యాక్టివిటీ ఎక్కువ ఉండాలి కాబట్టి పిల్లలు కూడా స్కిప్ చేయొద్దు బ్రేక్ఫాస్ట్. అంతేకాకుండా అథ్లెట్స్, అంటే అథ్లెట్స్ ఎక్కువ ఎక్సర్సైజ్ చేస్తుంటారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ న్యూట్రిషన్ అవసరం ఉంటుంది, ప్రోటీన్ అవసరం ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా మనకి బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయకూడదు. Eating disorders like bulimia nervosa, anorexia nervosa అన్న సైకియాట్రిక్ కండిషన్స్ ఉన్న వాళ్ళు కూడా బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయకూడదు. ప్రొఫెషనల్స్ ఎక్కువగా వాళ్ళకు మెదడుతో ఎక్కువ పని ఉన్న వాళ్ళలో బ్రేక్ఫాస్ట్ కూడా స్కిప్ చేయొద్దు. అంటే ప్రొఫెసర్స్ కానీ, టీచర్స్ కానీ, సర్జన్స్ కానీ వాళ్ళలో బ్రెయిన్కి సంబంధించి అంటే ఎక్కువ ఆలోచన చేసే పనితనం ఉన్న వాళ్ళు కూడా బ్రేక్ఫాస్ట్ మిస్ చేయకూడదు ఎట్టి పరిస్థితుల్లో. బ్రేక్ఫాస్ట్ ఎవరు స్కిప్ చేయొచ్చు? ఒకటి ఒబేసిటీ ఉన్న వాళ్ళు, వెయిట్ రెడ్యూస్ కావాలనుకున్న వాళ్ళు, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేయాలనుకున్న వాళ్ళు, అంటే 14-8 రేషియోలో అంటే 14 గంటలు ఉపవాసంతో ఉండి 8 గంటలు తినే వాళ్ళు బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేయవచ్చు. రెండోది పీసీఓడి ఉన్న వాళ్ళు కూడా ఈ బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేయడం మంచిది. పొద్దున్న లేవగానే ఆకలి ఎక్కువ వేయడం లేదా అనుకున్న వాళ్ళు కూడా బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయడం మంచిది. ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ ఆకలి ఉన్నప్పుడే తినడం వల్ల మనకి ఈ సర్కాడియన్ రిథమ్ అనేది కరెక్ట్గా పనిచేస్తుంది. సో దీన్ని బట్టి తెలిసింది ఏంటంటే బ్రేక్ఫాస్ట్ చేయాలా వద్దా అనేది యూనివర్సల్ కాదు. బ్రేక్ఫాస్ట్ చేయకపోతే మంచిది, బ్రేక్ఫాస్ట్ చేస్తే మంచిది అనేది కాదు. దానికి ఇండివిజువల్ వేరియేషన్స్ ఉంటాయి. ఏ పేషెంట్ ఎవరు తినాలి, ఎవరు తినకూడదు అనేది మనం ఇప్పటిదాకా చర్చించాం. ఇది మనం ఈరోజు నేర్చుకున్న విషయం. Thank you.